అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం మూడో విడత డబ్బుల విడుదలకు ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేసింది. మరి ఈ ఫిబ్రవరి నెల మొదటి వారం నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు మీ ఖాతాల్లోకి జమ కాబోతున్నాయన్నమాట. మరి ఈ 6,000 రూపాయలను మీరు తీసుకోవాలంటే మీకు మరికొన్ని అప్డేట్స్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. మరి 6,000 రూపాయలను కేవలం వీరికి మాత్రమే అందిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. ఈసారి అంటే ఇప్పటి వరకు కూడా 46 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను విడుదల అంటే రెండు విడతల డబ్బులను ఇప్పటికే విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ మూడో విడతలో మాత్రం కొంచెం అంటే కొన్ని విధి విధానాలను తీసుకుని దానిలో నిజమైనటువంటి అర్హత ఎవరికైతే ఉందో వారికి మాత్రమే విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో మీరు ఉన్నారా లేదా, అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా, ఒకవేళ అర్హుల జాబితాలో పేరు లేకపోతే ఏం చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ మరొకసారి తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసుకుని చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా కూడా మీరు షేర్ చేసేయండి మీ బంధువులకు, స్నేహితులకు. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్లోనే ఉచితంగా మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయాలని అనుకుంటే మీరు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద 3 ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ అని ఉంటుంది. ఆల్ అనే గంటను ఆన్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలను కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే ఇస్తుంది. అంటే ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలను ఇస్తుంటే కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలనైతే ఇస్తుంది. మొత్తం కూడా 20,000 రూపాయలను ప్రభుత్వం అయితే మనకు విడుదల చేస్తుంది. మరి ఇందులో భాగంగా ఇప్పటికే మనకు 2 విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. అంటే గత ఏడాది ఆగస్టు నెలలో రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, 7,000 రూపాయలను తొలి విడత కింద విడుదల చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు తాజాగా మనకు రెండో విడత కింద గత ఏడాది నవంబర్ నెలలో మనకు రెండో విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలను ఈ రెండో విడత కింద మరొకసారి విడుదల చేయడం జరిగింది. ఇట్లా రెండు విడతల్లో రైతులకు ఇప్పటికే 14,000 రూపాయలను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా చివరి విడతగా మూడో విడత 6,000 రూపాయలు, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలను మరొకసారి రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు మన కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. మనకు ఈ యొక్క ముందుగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డబ్బులు అయితే మనకు వస్తాయి. అంటే కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రతి ఏడాది కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తుంది. అంటే 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది. విడతకు 2,000 రూపాయల చొప్పున అయితే వస్తాయన్నమాట. మరి ఇప్పటికే 2 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. 20వ విడత విడుదల చేసింది, 21వ విడత విడుదల చేసింది. ఇప్పటికే 2 విడతలు అయితే జమ అయిపోయింది. ఇక తాజాగా 22వ విడతనైతే విడుదల చేయబోతుంది. మరి 22వ విడత 2,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడో విడత 4,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలు మరొకసారి రైతుల ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా డబ్బులు విడుదల చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులు విడుదల చేస్తుంది. ఇది మీకు ఆల్రెడీ ఇప్పుడు 2 విడతల డబ్బులు జమ అయింది కాబట్టి మూడో విడత కూడా అలాగే జమ అవుతుందన్నమాట. కేంద్ర ప్రభుత్వం ముందుగా డబ్బులు విడుదల చేస్తేనే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. మరి ఈ విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా తప్పనిసరిగా ఇలా చేసుకుని మరిన్ని అప్డేట్స్ని మీరు పొందేటువంటి అవకాశం అయితే మీరు చేసుకోవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. మరిన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్రెడీ ఇప్పటికే చాలామంది అంటే ఒక 46 లక్షల మంది రైతులైతే ఇక్కడ డబ్బులు పొందారు. కానీ ఈసారి కొంతమందిని తొలగించబోతున్నట్లు సమాచారం అయితే ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేసినా అక్కడ ఏం చేస్తుందంటే మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వెరిఫికేషన్ చేస్తుంది. అంటే ప్రతిసారి కూడా ఈ పథకాన్ని విడుదల చేసేటప్పుడంతా కూడా వెరిఫికేషన్ చేస్తుంది. ఆ వెరిఫికేషన్లో కొన్ని అంశాలను ప్రభుత్వం ప్రాక్టికల్గా పరిశీలిస్తుంది. అందులో ముఖ్యంగా చూసుకుంటే మీరు ఏదైనా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ఆదాయపు పన్ను కడుతున్నారంటే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా, ఇది ఒకసారి చెక్ చేస్తారు. మరి దీంతో పాటుగా రెండోదిగా చూసుకుంటే మీ ఇంట్లో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందా, ఇది కూడా చెక్ చేస్తారు. ఇది రెండోసారి. ఇట్లా మూడోది చూసుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క సాంకేతిక కారణాలు ఏవి కూడా ఉండకూడదు. ఇట్లా రకరకాలుగా అదే కాకుండా మళ్ళీ కూడా మీ కుటుంబంలో ఎవరైనా సరే ఒకరు లేదా మనకు ఇద్దరు ఖచ్చితంగా మనకు ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ప్రభుత్వం ఈ యొక్క డబ్బుల విడుదలకు మనకు ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఈ మూడో విడత రావాలి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని చేసుకుంటే దాని ప్రకారం మీరు డబ్బులు అయితే వచ్చేస్తాయి. అంటే ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు కనుక లబ్ధి పొందుతూ ఉంటే కనుక ఖచ్చితంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది రాదనమాట. ఇందులో ఒకరికి మాత్రమే ఈ యొక్క డబ్బులు వేస్తారు, మిగిలినటువంటి ఇద్దరిని కూడా తొలగించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా మీరు అలర్ట్గా ఉంటే కనుక మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా లబ్ధి పొందండి. మరి ఈ అనర్హతలను అయితే ప్రభుత్వం అయితే చెక్ చేస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ అనర్హతలన్నీ కూడా చెక్ చేసి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేస్తుంది. ఈ అనర్హుల జాబితాలో మనకు డబ్బులు అంటే మీరు కనుక ఉంటే మీకు ఈ డబ్బులు ఈ పథకం ద్వారా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే మనకు రాదనమాట. అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఒకసారి మీరు అర్హుల జాబితాలో చెక్ చేసుకోండి. అంటే అర్హుల జాబితా ఏదైతే ఉందో అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఏం చేస్తారంటే annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ now your status అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. ఆ now your status అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా అనేది ఎంటర్ చేసేస్తే అక్కడ మీకు ఈ యొక్క లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. అంటే అన్నదాత సుఖీభవ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది తెలుస్తుంది అనమాట. ఇక రెండోది చూసుకుంటే పిఎం కిసాన్. అలాగే ఈ విధంగానే మీరు పిఎం కిసాన్ లిస్ట్లో కూడా మీ పేరుందా లేదా చెక్ చేసుకోవాలి. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి అక్కడ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, ఈ యొక్క ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుంటే దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ లిస్టులో పేర్లు ఉన్నాయనుకోండి, మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి లిస్టులో పేర్లు ఉన్న తర్వాత మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తుంది. ఈకేవైసీ కూడా మీకు పూర్తయిపోతుంది. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ ఉందా లేదా, లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవాలి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావన్నమాట. అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఎన్పిసిఐ లింక్ కూడా తప్పనిసరిగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన మనకు డబ్బులు అయితే మీ అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. మరి ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించిన మరొక అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.